అమ్మయ్య సేనాపతి ఏం చేసుకోలేదు అని రామరాజు అయితే కుదుట పడుతూ ఉంటాడు. అలా కుదుట పడేసరికి కారు నుంచి వాళ్ళ ఇంటి ముందు ఆగేసరికి ఎవరు మళ్ళీ వచ్చారు అని రామరాజు చూసేసరికి పెళ్ళికొడుకు తల్లిదండ్రులు అయితే వస్తూ ఉంటారు. అలా వచ్చి భద్రావతి అని అయితే బయట నుంచి కేక వేస్తూ ఉంటారు. సేనాపతి భద్రావతి రండి అవతలకి అని అయితే అంటూ ఉంటారు. ఇక ఆ మాటలు విని భద్రావతి అయితే షాక్ అయి వీళ్ళకి ఏం సమాధానం చెప్పాలి అని అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక భద్రావతిని వాళ్ళ అమ్మ పెళ్ళికొడుకు వాళ్ళ అమ్మ అయితే అమ్మ భద్రావతి రా బయటికి అని అయితే అంటూ ఉంటుంది. ఏంటి ఇంట్లోనే ఉన్నారు బయటికి రండి అని గట్టిగా పిలుస్తూ ఉంటుంది ఆవిడ. అలా పిలిచేసరికి భద్రావతి అయితే బయటికి వస్తూ ఉంటుంది. అలా అందరూ అయితే బయటకు వెళ్తూ ఉంటారు. ఇక ఏం చేయలేక సేనాపతి కూడా బయటకు వెళ్తూ ఉంటాడు. ఇక కళ్యాణ్ అయితే ప్రేమని కట్టి పడేసి తమ దగ్గర ఉన్న నగలని అవన్నీ తీసి పట్టుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక ఆ గ్యాంగ్కి అయితే అమ్మేస్తూ ఉంటాడు ప్రేమని. ఇక పెళ్ళికొడుకు తల్లిదండ్రులు వచ్చి భద్రావతిని సేనాపతిని నానా మాటలు అంటూ ఉంటారు. ఏంటి పెళ్ళికి పెళ్లి కూతురుతో వస్తారని తెలిస్తే రాకుండా మా పరువు తీశారు. మీ కూతురు లేచిపోయి మేనకోడలు లేచిపోయిందంట కదా, ఆ విషయమైనా మాకు ఫోన్ చేసి చెప్పాలి కదా, మేము మీరు పెళ్లి కోసం వస్తారని చూస్తున్నాం అని చెప్పి నానా మాటలు అంటూ ఉంటారు. ఆ మాటలకి భద్రావతి అయితే లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం రండి అని అయితే అంటూ ఉంటుంది. అలా లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం రండి అన్న భద్రావతితో అయితే పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ ఇలా అంటూ ఉంటుంది. ఏంటమ్మా మీ పరువు పోతుందని భయపడుతున్నావా? నీ మేనకోడలు లేచిపోయి మీ పరువును ఎప్పుడో రోడ్డు మీద పడేసింది. ఊరు మొత్తం ఇప్పుడు ఆ విషయం గురించే మాట్లాడుతున్నారు. ఇంకెక్కడిది మీకు పరువు? మీ పరువు ఎప్పుడో పోయింది అని చెప్పి నానా మాటలు అంటూ ఉంటుంది. కూతుర్ని పద్ధతిగా పెంచారు అది ఇది అన్నారు, ఇదేనా పద్ధతి మీ పద్ధతి పెంచడం అని అంటూ ఉంటారు. అక్కడే ఉన్న రామరాజు అయితే అలా చూస్తూ ఉంటాడు. ఇక రామరాజు అయితే వాళ్ళ ఆడిన మాటలకి ఏం సమాధానం చెప్పకుండా అలా చూస్తూ ఉంటాడు. ఇక పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ అయితే పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ అయితే నానా విధాలుగా మాట్లాడుతూ ఉంటుంది. ఇంత పద్ధతిగా పెంచారా, నా కొడుక్కి పెళ్ళయ్యాక కూడా వెళ్ళిపోతే ఏం చేస్తారు? అయినా మీరు ఇంత ఇలాంటి మనుషులని తెలియలేదు. మ్యారేజ్ బ్యూరో వాడు ఎంతో పద్ధతి గల అమ్మాయి అని చెప్తే నిజమని ఆగమేఘాలతో అమెరికా నుంచి వచ్చి ఊడిపడి ఇక్కడ పెళ్ళికి ఇదయ్యాము, మా పరువు తీసుకున్నాము అని చెప్పి అంటూ ఉంటాడు. మీ వల్ల మా పరువు పోయింది అని చెప్పి నానా మాటలు అంటూ ఉంటారు. ఇక భద్రావతి వాళ్ళైతే ఏం చేయలేక అలా చూస్తూ ఉంటారు. ఇక కూతురు కాలేజీకి వెళ్తుంది అంటే ఏం చేస్తుంది ఏంటి తెలియకుండా మీరు ఏం చేస్తున్నారు, ఇదేనా మీ పద్ధతి సంస్కారం అని చెప్పి అంటూ ఉంటారు. అలా అనేసరికి భద్రావతి ఏం చేయలేక అలా తలదించుకుని ఉంటుంది. వాళ్ళైతే నానా మాటలు అంటూ ఉంటారు భద్రావతిని సేనాపతిని.